బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద తబితా నిస్సహాయ పిల్లల ఆశ్రమంలో కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్, బొడ్డుపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, యూత్ ఐకాన్, డైనమిక్ లీడర్ అయినటువంటి లీడర్ కేటీఆర్ అని, తెలంగాణ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన నాయకుడు తారక రామారావు అని అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాధన చేసి తెలంగాణను సాధించడం, తెలంగాణను తీసుకురావడమే కాకుండా తెలంగాణను పురోభివృద్ధి చేయడం, తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను అందించినటువంటి మహానాయకులు గౌరవ కేసీఆర్ గారు. వారి కుమారుడిగా మరి ఉద్యమంలో ప్రవేశించిన తర్వాత కూడా వారు కేవలం కేసీఆర్ కుమారుడే కాకుండా తెలంగాణ ఉద్యమకారుడిగా, ఆ తర్వాత తెలంగాణ సాధించిన అనంతరం శ్రీ కేటీ రామన్న గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులుగా, IT శాఖ మంత్రివర్యులుగా ఉండి అన్ని శాఖలను కూడా సమర్థవంతమైనటువంటి విధంగా ముందుకు తీసుకుపోయే రీతిలో వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఇది నిజం, వాస్తవం. అటువంటి యూత్ ఐకాన్, డైనమిక్ లీడర్ అయినటువంటి శ్రీ కేటీ రామన్న గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం పట్టణ బీఆర్ఎస్ కమిటీ ఆధ్వర్యంలో జన్మదినోత్సవ కార్యక్రమాలు తబితాశ్రమంలో నిర్వహించుకోవడం జరిగింది.
నేను కేటీఆర్ అన్న బాటలోనే అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్, గౌరవ మంత్రివర్యులు శ్రీ కేటీ రమణ గారి జన్మదినం పురస్కరించుకొని గిఫ్ట్ ఏ స్మైల్ కింద వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామగుండం పట్టణం బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తబిత పిల్లల ఆశ్రమంలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి వారికి స్వీట్స్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క జన్మదినం పురస్కరించుకొని గౌరవ కేటీ రమణ గారికి రామగుండం బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి ప్రతిపక్షంలో ముందుండి కొట్లాడి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక సువర్ణమైన మంచి భవిష్యత్తును ముందు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ వారికి మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
కార్యక్రమంలో శ్రీనివాస్, శివరాత్రి గంగాధర్, మాడిశెట్టి రవి, అతహారుద్దీన్, ఆసాది వేణుగోపాల్, పల్లికొండ నరేష్, దాముక వంశీ, సారయ్య నాయక్, కొత్తూరి వినయ్, రాంబాబు, జశ్వంత్, కందుల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.